అందరికీ నమస్కారం. నేను మీ revathi. ఈ వీడియోలో మనం ఆ శివుణ్ణి వాటర్ పైన ఆర్ట్‌గా వేద్దాము. నేను శివపార్వతుల్ని వేశాను, అర్ధనారీశ్వరుల్ని వాటర్ పైన ఇలా ఆర్ట్‌గా వేశాను. అండ్ అరుణాచలేశ్వరుణ్ణి కూడా శివలింగాన్ని కూడా వేశాను. కానీ శివుణ్ణి సింగిల్‌గా వేయలేదు ఇప్పటిదాకా. నాకు చాలామంది కమెంట్ చేసి శివుణ్ణి వేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. అండ్ ఎప్పుడూ లేని విధంగా ఈరోజు నేను వేసిన ఆర్ట్‌లో ఒక ఆహ్, చేంజ్ అయితే చేశాను అనమాట. అలా చేస్తానని అనుకోలేదు. అప్పటికప్పుడు సడన్‌గా చేశాను. కానీ చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యాను, ఎందుకు ఇలా చేంజ్ చేశాను అని. లాస్ట్‌లో ఇప్పుడు ఎడిట్ చేసిన తర్వాత చూస్తే నాకదొక ఆహ్, భలేగా అనిపించిందనమాట. అది ఎట్లా అంటే మీకు చూస్తేనే అర్థమవుతుంది. సో, శివుడు కళ్ళు మూస్తున్నట్లుగానే నాకు అనిపించింది. సో, అది మీరు చూడండి, వీడియో లాస్ట్‌లో చూపిస్తాను. ఈ శివయ్య ఆర్ట్‌ని నేను చాలా పీస్‌ఫుల్‌గా స్టార్ట్ చేశాను. కానీ లాస్ట్‌కొచ్చేసరికి చాలా హడావిడిగా ఎండ్ చేయాల్సొచ్చింది. ఆ స్టోరీ ఏంటి అనేది కూడా నేను మీకు వీడియోలో చెప్తాను. ముందుగా మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్‌లో పెట్టుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్‌గా వస్తాయి. అండ్ ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము రండి. అండ్ నేను రీసెంట్‌గా చూసిన ఒక కమెంట్ ఏంటి అంటే, అక్క మీరు శివుణ్ణి వేయండి, మీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, ఫాలోవర్స్ వస్తారు అని చెప్పి అన్నారు. నాకు ఆ కమెంట్ చూసి నాకు నవ్వొచ్చిందనమాట. నేను వేసే ప్రతి దేవుడి రంగోలీ నేను మనస్ఫూర్తిగా నాకు వేయాలనిపించి వేస్తున్నాను. అండ్ సబ్స్క్రైబర్స్ కోసమో ఫాలోవర్స్ కోసమో అయితే కాదండి. నేను ఆ దేవుడికి చేసే పూజలాగా నాకు అనిపిస్తుంది ఇది. చాలా ఇష్టం అనమాట నాకు ఇట్లా వేయడం. అండ్ కమెంట్స్లో చాలామంది దేవుళ్ళని వేయమని రిక్వెస్ట్ చేస్తున్నారు. నాకు అవన్నీ స్క్రీన్షాట్ తీసుకున్నాను. నేను ఒక్కొక్కటిగా అన్నీ వేస్తాను. అండ్ అవి నాకు మనసుకి సడన్గా వెయ్యాలి అనిపించి ఆ దేవుడి పైన భక్తితో వేస్తున్నాను తప్ప ఏదో సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడానికైతే కాదు. ఇది మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. నేను మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేస్తూ ఆ దేవుడి పైన భక్తితో చేస్తున్నదే ఇదంతా. నాకు సబ్స్క్రైబర్స్ పెరిగినా తగ్గినా, ఇప్పుడు సడన్గా ఛానల్ అనేది ఏ డౌన్ అయిపోయినా సరే నాకు ఏమీ బాధ అయితే లేదు. ఎందుకంటే నేను ఇప్పటి వరకు పొందిన మీ అభిమానాన్ని ఇంకా మీ ఆశీర్వాదాలన్నిటినీ చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. దేవుళ్ళని ఇలా వాటర్ పైన ఆర్ట్గా వేయడం అండ్ మీ అందరి ఆశీర్వాదాలు ఇవన్నీ నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా చాలా thanks అండి. ఇప్పుడు ఈ ఆర్ట్ స్టార్ట్ చేసినప్పుడు పీస్ఫుల్గా స్టార్ట్ చేశాను అండ్ లాస్ట్కి చాలా హడావిడిగా ఎండ్ చేశాను అని చెప్పాను కదా, ఆ స్టోరీ ఏంటి అనేది తెలుసుకుందాము. ఈ మధ్యన న్యూస్ ఛానల్స్ కొన్ని వాటిలో ఇంటర్వ్యూస్ ఇస్తున్నాను అండ్ ఇంకా కొన్ని మీడియా వాళ్ళు కూడా కాంటాక్ట్ అవుతున్నారు ఇంటర్వ్యూస్ కోసం. సో ముందు రోజు నాకు ఒక రెండు రోజుల ముందు కాల్ చేశారనమాట, మీకు మండే ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నాము అని. ఓకే అండి అన్నాను. మీకు లొకేషన్ షేర్ చేస్తాము, ఆఫీస్కి రండి అన్నారు, అదే స్టూడియోకి.
లొకేషన్ షేర్ చేస్తారనుకున్నాను కానీ షేర్ చేయలేదు. ఇంకా నేను ఇంటర్వ్యూ ఉందో లేదో అని ఆలోచిస్తూ ఉన్నా. ఇవాళ మండే కదా, శివుడిది వేద్దాము అని మనసు కనిపించింది. సో సింగిల్గా ఇప్పటి వరకు వేయలేదు, చాలామంది అడుగుతున్నారు కదా అని ఈ ఆర్ట్ని అయితే స్టార్ట్ చేశాను. ఇంతకీ నేను ఆర్ట్ని స్టార్ట్ చేసిన హాఫ్ కంప్లీట్ అయిన తర్వాత నాకు యాంకర్ గారి నుంచి కాల్ వచ్చిందనమాట. ఏమండి మీరు ఇంటర్వ్యూ ఉంది కదా స్టార్ట్ అవుతున్నారా అని. నేనేమో రెడీ అయ్యలేను, ఇంకా వాళ్ళేమో టూ ఓ క్లాక్ కల్లా రండి అన్నారు. ఇప్పుడు టైం ఏమో లెవెన్ అయింది, దూరంగా ఉందన్నమాట. మేము చాలా సిటీ అవుట్స్కట్స్లో ఉంటాం కాబట్టి షూటింగ్కి అంటే ఆ రికార్డింగ్ స్టూడియోకి వెళ్ళడానికి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది జర్నీ. సో నేను చెప్పాను, సరే అండి వస్తాను, మీరు లొకేషన్ షేర్ చేయలేదని నేను ఉందో లేదో అని అనుకున్నాను అంటే, ఓకే మేడం మీరు కొంచెం రెడీ అయ్యి స్టార్ట్ అవ్వండి త్వరగా అని చెప్పేసి అడిగారు. ఇప్పుడు నేను హాఫ్ శివుడిది వేసి ఉన్నాను, ఇది కంప్లీట్ చేసుకుని నేను స్టూడియోకి వెళ్ళాలి. సో ఎంత మ్యాక్సిమం ఎంతవరకు ఫాస్ట్గా వేయగలనో అంతవరకు వేశాను. కానీ నా స్టెబిలిటీని ఎక్కడ మిస్ చేయకుండా వేయాలి, మళ్ళీ నేను ఇది హాఫ్లో వదిలిపెట్టేసేయలేను దేవుడిది, అండ్ అది మిస్ చేసుకోలేను. సో ఎలా అయినా కంప్లీట్ చేసే వెళ్దాము అని నేను ఇంకా లంచ్ కూడా చేయలేదన్నమాట. సో ఈ ఆకలి ఒక పక్కన, లేట్ అవుతుంది స్టూడియోకి వెళ్ళాలి అని ఆ ఆ టెన్షన్ ఒక పక్కన అలానే ఉంచి ఈ రెండింటిని బయట పెట్టకూడదు, ఎందుకంటే నేను ఇప్పుడు దేవుడిది వేస్తున్నాను అని చాలా కామ్గా వేస్తున్నాను అనమాట. ఎలా అయితే ఏదైతే అయింది, ఇవాళ శివుడిని అయితే కంప్లీట్ చేయాలి, చాలా నీట్గా వేయాలి అని నీట్గా డీటెయిలింగ్ అయితే చేశాను. అండ్ లాస్ట్ మూమెంట్లో నాకు ఎందుకో శివుడి కళ్ళని డ్రా చేస్తున్నప్పుడు డ్రా చేసినప్పుడు బాగా వచ్చాయి అనిపించింది, కానీ లాస్ట్ మూమెంట్లో ఎందుకో శివుడు ప్రశాంతంగా ఉంటే బాగుంటుంది, డైరెక్ట్గా ఐ కాంటాక్ట్ ఇచ్చిన దానికన్నా నాకెందుకో శివుడు కళ్ళు మూసుకుని పీస్ఫుల్గా అలా మనల్ని తన మనోనేత్రంతో మనల్ని చూస్తున్నట్లుగానే అనిపిస్తుంది. సో ధ్యానంలో ఉన్న శివయ్యనే వేద్దాము అనిపించింది, అందుకనే చేంజ్ చేశాను. ఇంకొక చిన్న చేంజ్ ఏం చేశానంటే రుద్రాక్షమాలను ముందు ఒకటే డ్రా చేశాను. తర్వాత ఎందుకో బోసిగా అనిపించి కొంచెం శివయ్యకి ఎక్కువ రుద్రాక్షలు అవన్నీ ధరించి ఉంటారు కదా అని చెప్పి ఇంకొక లైన్ కూడా డ్రా చేశాను. అది ఎంత నీట్గా డీటెయిలింగ్ చేయాలి, సేమ్ రుద్రాక్షలాగా కనిపించాలి, ఏదో అట్లా రంగులతో రౌండ్గా సర్కిల్ లాగా చేసింది అనిపించకూడదు అని వాటికి డీటెయిలింగ్ చేయడానికి కాస్త ఎక్కువే టైం పట్టింది. తీరా ఇంత టైం స్పెండ్ చేసి నేను రుద్రాక్ష మాలలను మెడలో మూడు లైన్స్ డ్రా చేస్తే సైడ్స్ ఉన్న లైన్లో మెడలో వాసుకిని డ్రా చేసినప్పుడు కవర్ అయిపోయాయి అనమాట. అయ్యో కింద వేశాను కనిపించకుండా పోయాయి అనిపించింది. అండ్ వాసుకిని కూడా నీట్గా డీటెయిలింగ్ చేద్దాము అనుకున్నాను, ఇంకా డీటెయిలింగ్ చేయగలను, కానీ మనకున్న టైం తక్కువలో నాకు అట్లా ఫీచర్స్ తెలిసేంతలాగా డ్రా చేయడం అయితే చేశాను. ఎందుకంటే ఇంకో పక్క మనకి లేట్ అవుతుంది షూటింగ్కి అని చెప్పి అంతవరకు డీటెయిలింగ్ అయితే చేశాను. నాకు వచ్చినంత వరకు మ్యాక్సిమం కవర్ చేశాను డీటెయిలింగ్ అయితే. ఇప్పుడు ఆ శివుని ఐస్ని అయితే డ్రా చేస్తున్నాను. ముందుగా నేను ఐస్ ఓపెన్ చేసినట్లుగా మనల్ని చూస్తున్నట్లుగా అయితే డ్రా చేశాను. ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఈ విషయం. ఆ తర్వాత నోస్ డీటెయిలింగ్ చేశాను. నోస్ డీటెయిలింగ్ కంప్లీట్ అయిన తర్వాత లిప్స్ని అయితే డ్రా చేశాను అనమాట. నెక్స్ట్ నామాల్ని డ్రా చేశాను. నామాలు ముందు యాష్ కలర్తో డ్రా చేసి ఆ తర్వాత వైట్ కలర్తో హైలైట్ చేశాను. అలా చేసిన తర్వాత నామం ఎప్పుడైతే కంప్లీట్ చేశానో అప్పుడు మళ్ళీ ఐస్ క్లోజ్ చేసినట్లుగా అనిపిస్తుంది. మీరు చూస్తూ ఉండండి, సడన్గా అలా ఐస్ క్లోజ్ చేసినట్లుగా అనిపిస్తుంది. అది మీరు అబ్జర్వ్ చేయండి ఇక్కడ. చూసారు కదా, ఇక్కడ శివయ్య అలా కళ్ళు మూసినట్లుగా అనిపించింది. ముందు ఎడిటింగ్ చేశా కానీ వీడియో అలా ప్లే చేస్తూ వెళ్తే ఎందుకో సడన్గా కళ్ళు మూసుకున్నట్లా అనిపించింది అనమాట. ఇంకా నేను ధ్యానంలోకి వెళ్తాను అన్నట్లుగా ఐస్ క్లోజ్ చేసినట్టు అనిపించింది. ఎందుకంటే నేను దగ్గరుండి డ్రా చేసి ఎడిట్ చేసి వీడియో చూస్తున్నా కాబట్టి నాకు అలా అనిపించింది. నేను ఇదేదో మళ్ళీ viral చేయడానికి అదేం కాదు, జస్ట్ నాకు ఎలా అనిపించింది అని మీతో చెప్తున్నాను. ఈ శివయ్య ఆర్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు ఇచ్చే లైక్ అండ్ కమెంట్ నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి ఆర్ట్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.